కాకినాడ జిల్లా రౌతులపూడి శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల వారు శ్రీ దామోదర ఆరతి మహోత్సవములకు రాజమండ్రి శ్రీ పాద హరిదాస్ బ్రహ్మచారి స్వామీజీని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ రోజు రౌతులపూడి శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన ఆరతి మహోత్సవం నాకు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది అని, అలాగే పిల్లలు స్కూల్ నుండే ఈ భగవద్గీతను ఆచరించి హరే రామ హరే కృష్ణ నామాలను పలకడం ఈ పిల్లల నుండే పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల secretary Dameswari Mahalakshmi Devadas, Sriharsha medium school correspondent Koruprolu Bujjibabu Naidu, principal Gali Krishna Anu Purushottam Das ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
హరే రామ హరే రామ.
కృష్ణ. మీ అందరికీ ఇచ్చేది చెప్పేది ఒకటే, నిరంతరం హరినామ సంకీర్తనం చేయండి, తల్లిదండ్రిని గౌరవించండి, మీ క్లాస్ టీచర్ గారిని అలాగే మీ తోటి విద్యార్థిని చాలా గౌరవంగా ప్రేమగా చూడండి. ఇంట్లో మంచి పేరు తీసుకురావాలి తల్లిదండ్రికి. స్కూల్లో మాస్టర్, మీ టీచర్ గారు, మీ హెచ్ఆర్ గారు, కృష్ణ సార్ గారు, వీళ్ళందరికీ మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మంచి భక్తులు, మంచి పిల్లలని మంచి పేరు తీసుకురావాలి. అలాగే మాతాజీ గారు ఏదైతే నేర్పుతారో భగవద్గీత, హరినామ సంకీర్తన ఇవన్నీ చాలా శ్రద్ధగా భక్తితో నేర్చుకోండి. ఇదే మీ జీవితంలో చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఓకేనా? Hare Krishna.
Deputy secretary Srikrishna Chaitanya mission, Srikrishna Chaitanya mission incharge sir. ఓకేనా? సార్ పేరేంటి? శ్రీపాద్ హరిదాస్ బ్రహ్మచారి. సార్ పేరేంటి? ఆ, సార్కి ఒక్కసారి మన స్కూల్ తరపున గట్టిగా హరే కృష్ణ చెప్పండి. మరలా. Okay, thank you.
Hare Krishna Hare Krishna Hare Krishna
వీళ్ళు ఫస్ట్ క్లాస్, వాళ్ళు ఇప్పుడు వరకు క్లాస్.
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna.
హరే హరే.